Done, start.
Karunakar గారు లాస్ట్ వీడియో లాస్ట్ రౌండ్లో ఏం చేశారు అంటే, మోషేకు ఎలాంటి పవర్స్ లేవు, దేవుడు లేడు, ఆయన హోబాబు అంటే మోషే బావున్నాడు కదా, ఆ బావుని సహాయం మన్నా కోసం ఏమంటారు ఆ చూపించేదానికోసమని దారి చూపించమని కన్నులుగా ఉండమని అడిగాడు అని చెప్పి అని చెప్పారు కదా.
దారి చూపించు, వాళ్ళు ఎక్కడెక్కడ దిగాలో అక్కడ.
అది సంఖ్యాకాండం పదో అధ్యాయం మీరు ఎక్కడి నుంచి చదివి వినిపించారంటే ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు దాకా చదివారు. అయితే మీరు ముప్పై రెండు దాకా చదివి వదిలిపెట్టేశారు. అంటే దేవుడికి తెలియదా, మోషేకి తెలియదా, అంటే మోషే వెనకాల పవర్స్ లేవనేటట్టు ముప్పై రెండు దాకా ఆగారు. ఇప్పుడు నేను ముప్పై రెండు నుంచి కంటిన్యూషన్ చదువుతాను చూడండి. వారు యెహోవా కొండ నుండి మూడు దినములు ప్రయాణం చేసిరి. వారికి విశ్రాంతి వారికి విశ్రాంతి స్థలము చూచుటకు ఆ మూడు దినముల ప్రయాణంలో యెహోవా నిబంధన మందసం వారికి ముందుగా సాగెను. అంటే వారికి స్థలాన్ని చూసింది ఎవరంట? యెహోవా నిబంధన మందసము. వారు తాము దిగిన స్థలము నుండి సాగినప్పుడు యెహోవా మేఘము పగటి వేళ వారి మీద ఉండెను. వారి ఆ ఆ మందసాన్ని నడిపించిన ఎవరంటే మేఘం వారి మీద ఉంది. తర్వాత ముప్పై ఐదు, ఆ మందసము సాగినప్పుడు మోషే యెహోవా లెమ్ము, నీ శత్రువులు చెదిరిపోదురు గాక, నిన్ను ద్వేషించు వారిని ఎదుటి నుండి పారిపోదురు గాక నేను. అది నిలిచినప్పుడు అతడు యెహోవా ఇశ్రాయేలు వేవేల మందికి రమ్ము, మరల రమ్మని అన్నాడు. అంటే ఇక్కడ మోషే వెనకాల దేవుడు లేడు, హోబాబు మాత్రం నడిపించాడు. అంటే మరి మేఘం పైకెత్తబడడం, మేఘం కదలడం, మేఘం నిలవబడడం, పగటిపూట మేఘస్తంభంగాను రాత్రిపూట అగ్నిస్తంభంగాను, మరి ఇది ఏంటిది అంటే ఇది దైవికమైనటువంటి శక్తి కాదా? ఇకపోతే ప్రతిరోజు ఉదయాన్నే మన్నా గురవడము, ప్రతిరోజు పూరెలు రావడము, ఇది దైవికమైన శక్తి కదా? బండ నుంచి నీళ్ళు రావడం దైవికమైన శక్తి కదా? ఎర్ర సముద్రం చీలడం దైవికమైన శక్తి కదా? వారి ఐగుప్తులో పది రకాల తెగులు రావడం దైవికమైన శక్తి కదా? వీళ్ళు సనిగిన ప్రతిసారి వీళ్ళ వీళ్ళ మధ్య ఇప్పుడు పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో జనులు ఆయాసం గురించి సనుగుతుండగా అది యెహోవాకు కనబడిను, అది యెహోవా దాన్ని చూసి వినినప్పుడు ఆయన కోపం రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని, ఎక్కడి నుంచి వచ్చింది అగ్ని? దానికి తబేరా అని పేరు పెట్టారు. తర్వాత నాలుగో వచనం నుంచి మిశ్రిత జనం వాళ్ళు మాంసాపేక్ష మాంసాపేక్ష కోసం ఏడ్చినప్పుడు మరలా తెగులు రావడం, దానికి కిబ్రోత్ హతావా అని పేరు పెట్టాడు. ఇవన్నీ దైవికమైనటువంటి శక్తులు కదా. అంటే హోబాబు మా కన్నులుగా ఉంటాడు అని అంటే జస్ట్ గైడెన్స్, గైడెన్స్. ఇప్పుడు ప్రాకారాలు కట్టడానికి నెహెమ్యాకు పర్మిషన్ ఇప్పించింది దేవుడు, ఆ శత్రువులు అనగొట్టిన దేవుడు. అయితే పని చేసింది ఎవరు? పనులు కదా. పని చేసిన తాపి పట్టుకొని ఒక చేతిలో ఆయుధాన్ని ఒక చేతిలో తాపిని పట్టుకొని పని చేసింది పనులు కదా. అంటే వీళ్ళు పని చేస్తారు, యెహోవా ఇవ్వలేదా మనం కొట్టేస్తామా? కాబట్టి దేవుడు నడిపించినప్పుడు మానవులుగా మనం కొన్ని రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. అలా ఏంటంటే మానవ సంబంధంగా హోబాబు వచ్చాడే తప్ప ఇక్కడ నడిపించినంత యెహోవా ప్రత్యక్ష గుడారము మేఘమని ఇంత స్పష్టంగా ముప్పై మూడు నుంచి ఉంటే దీన్ని స్కిప్ చేసి ముప్పై రెండు దాకా వచ్చి ఎందుకు ఆగాల్సి వచ్చింది అన్నది మీరు సమాధానం చెప్పాలి. ఇకపోతే రెండు రకాలుగా ఉంది అనేటట్టుగా ఏదో సందర్భాన్ని అన్నారు. రెండు రకాలు కాదు, రెండు రకాలు కాదు, అవి రెండు కోణాలు, రెండు కోణాలు. కాంట్రడిక్షన్కి క్లారిటీకి మీకు తేడా ఎందుకో మిస్ అయిపోతున్నారు. కాంట్రడిక్షన్ అంటే పరస్పర విరుద్ధము, క్లారిటీ అంటే ఒక దగ్గర చెప్పని దాన్ని ఇంకో దగ్గర చెప్పేదాన్ని క్లారిటీ అని పిలుస్తారు. ఇక్కడ మనం యెహోషువలో చూస్తే యెహోషువలో ఏముంటుంది అక్కడ? యెరికోలో ఆ రాహాబు అనే వేశ్య ఆ దారం కట్టడం, వాళ్ళు తప్పించడం, ఇది మాత్రమే చూస్తాం మనం. కానీ హెబ్రీకి వచ్చేటప్పటికి విశ్వాసం ద్వారా తను అలా చేసింది అని ఉంటుంది. ఇక్కడ ఆవిడ చేసిన హిస్టరీ ఉంటే అక్కడ విశ్వాసం ద్వారా అనేది కొనసాగింపబడుతుంది. రెండు సందర్భాలు పరస్పరం విరుద్ధంగా లేవు. అవి ఒక దగ్గర ఒక దగ్గర ఇవ్వనటువంటి క్లారిటీ ఇంకో దగ్గర ఇస్తుంది. కాంట్రడిక్షన్కి క్లారిటీకి ఎందుకు మిస్ అవుతున్నారు? ఇకపోతే ఇది నంబర్స్, క్షమించండి, ఇది మీరు అన్నారు కదా, ఏది కన్యాతో పరీక్ష, కన్యాతో పరీక్ష గురించి అది ఆ నీళ్ళు దాపించే ఇదంతా చర్చి గోడల మీద ఎందుకు రాయట్లేదు అని అన్నారు. నేను ప్రారంభంలో చెప్పాను, ఇస్రాయేలీలకి ఇవ్వబడినటువంటి ధర్మశాస్త్రం అది. అందులో సోషల్ లా, సెరిమోనియల్ లా రెండు నెరవేర్చబడితే మోరల్ లా మిగిలింది. దాన్ని మనం ప్రతి మానవుడు ఆచరించాలి. పాత నిబంధన అంటే ఇస్రాయేలీలకి, కొత్త నిబంధన అంటే క్రైస్తవులకి. ఒకవేళ క్రైస్తవులకి కనుక అది చెప్పబడి ఉంటే అందరూ గుళ్ళు పగలగొట్టడం, విగ్రహాలు పగలగొట్టడం ఇలాంటి చేస్తుండేవాళ్ళు. అసలు ఇది చర్చి గోడల మీద రాయమని కాదు చెప్పింది, ఇది దీన్ని రాయమని చెప్పింది కాదు. దేన్ని వారి వారి చేతులకి, నుదుటి మీద, వారి గౌనుల మీద, వారి ద్వారబంధాల మీద, గోడల మీద దేని గురించి రాయమని అంటే యెహోవా ధర్మశాస్త్రాన్ని గురించి. ఇదేంటిది? విధి. విధి ఇన్స్ట్రక్షన్ వేరే, కమాండ్ వేరే. ఇన్స్ట్రక్షన్ వేరే, కమాండ్ వేరే. ఇది ఇన్స్ట్రక్షన్, ఇది కమాండ్స్ రాసుకోమని చెప్పాడు. అంటే ఏది విధో ఏది ఆజ్ఞో తెలియకుండా ఇది చర్చి గోడల మీద ఎందుకు రాయలేదంటే ఇది విధి, చేయవలసింది. కమాండ్ వేరు. అంటే ఇది ఈ మాత్రం ఎలా కన్యాత్మ లక్షణం ఇప్పుడు మనం చేయొచ్చు అంటే అసలు ఇప్పుడు చేయమని ఎక్కడుంది? అది ప్రత్యక్ష గుడారంలో మట్టి. ప్రత్యక్ష గుడారం ఎప్పుడైపోయింది? వాళ్ళు వాగ్దాన దేశానికి వచ్చిన తర్వాత, సొలొమోను మందిరం కట్టిన తర్వాత అయిపోయింది ప్రత్యక్ష గుడారం. తర్వాత ఇప్పుడు దాన్ని పాటించలేదు కదా. అది టెంపరీగా ఇవ్వబడినటువంటి ఆజ్ఞ అంతే తప్ప ఈ ఏమంటారు మందిరం కట్టిన తర్వాత మరలా ఇప్పుడు జరగలే. ఇప్పుడు మందిరే కూలిపోయింది. ఇప్పుడు భౌతిక మందిరంతో సంబంధం లేకుండా ప్రభు అయిన యేసుక్రీస్తు శిలువను బట్టి సంఘం ఏర్పడింది. అసలు ఇప్పుడు ఎందుకు అది వర్తించబడుతుంది? ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటే వ్యభిచారం పట్టుబడిన స్త్రీ వచ్చినప్పుడు కన్యాత్మ లక్షణాల్లో ఇంకోటి ఇంకోటి చేయలే, మీరు పాపం చేయనివాడు మొదట ఆవిడ మీద రాయి వేయండి అని చెప్పాడు. ఎంత అడ్వాన్స్ అయిపోయింది. ఇక్కడ కనికరం, కృప, క్షమ క్షమాగుణం. అక్కడేంటి తప్పును సహించకపోవడం, ఇక్కడ క్షమాగుణం వచ్చింది. ఇక్కడ అరణ్యములో యెహోవాను సేవించుడి అని మీరు రెండు మ్యాపులు చూపించి ఇంత లాజికల్గా ఉంది అన్నట్టుగా మీరు మీరు మాట్లాడారు. అంటే లాజికల్ అన్నారు దాన్ని. పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి వచనంలో ఎర్ర సముద్రం రెండింటిగా చీలడం, ఇటువైపు ఇటువైపు నీళ్లు గోడగా నిలవబడ్డం, ఇది మీరు చదివినటువంటి లేఖన భాగమే కదా నిర్గమకాండ పద్నాలుగు ఇరవై ఒకటిలో. అంటే ఇది లాజికల్ కదా, మీరు చదివిందంతా అక్కడ చదివి మరలా ఇక్కడ మ్యాప్లో చూపించే లాజికల్ అంటారు. మరి చదివింది ఏంటి ఇంతకీ? ఒకవేళ చదివింది లాజికల్ కాకపోతే మరి మిగతావన్నీ ఎందుకు కోట్ చేస్తారు ఇక్కడ మరి మీరు ప్రామాణికంగా తీసుకొని? కాబట్టి మీరు రాసినట్టు మీరే కాంట్రాడిక్ట్ అయితే నన్ను ఏం చేయమంటారు? ఇకపోతే అంత దూరం ఎందుకు పంపించాలి దేవుడు? వారు అలమటించేట్టుగా అన్నారు. అంత దూరం ఎందుకు పంపించాడో సంఖ్యాకాండం పద్నాలుగు స్పష్టంగా చెప్పాడు కదా. నలభై రోజులు వేగు చూడడానికి వెళ్ళారు. వాళ్ళు చెడ్డ సంవత్సరాన్ని తీసుకొని వస్తే వాళ్ళు తిరిగినటువంటి నలభై రోజులకి ఒక్కో రోజు ప్రతిగా ఒక్కో సంవత్సరాన్ని ఇచ్చాడని స్పష్టంగా పద్నాలుగులో రాయబడితే మరలా ఎందుకు తిప్పాలి ఎందుకు తిప్పాలని మాట్లాడితే మరి bible లో ఉన్నదాన్ని మీరు చదివారు కదా. తర్వాత కీడుకు ప్రతి కీడు చేయడం అది యెహోవా లక్షణమా, రాజ్యాంగం ఒప్పుకుంటుందా అనేటట్టుగా మీరు మాట్లాడారు. మనం మాట్లాడుతుంది రాజ్యాంగం గురించా లేకపోతే ధర్మశాస్త్రం గురించా? ఇది ఎప్పటిది? ఏన్షియంట్ హిస్టరీ ఇది. ఆ ధర్మశాస్త్రం ఉన్నటువంటి మాట ఏంటి?
కంటి కన్ను, పంటికి పన్ను, చేతికి చెయ్యి, వాతికి వాత, దెబ్బకి దెబ్బ, ప్రాణానికి ప్రాణం అని ధర్మశాస్త్రం చెప్పబడింది. అయితే నేను మీతో చెప్పున్నది ఏమనగా, దుష్టుని ఎదిరించగా నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపు నీ ఎడమ చెంప కూడా తిప్పు అని ప్రభు అయిన యేసుక్రీస్తు దాన్ని ఇంకా అడ్వాన్స్ చేశారు. కోప్పడకండి, ద్రోహి అనకండి, వ్యర్థుడు అని పిలవకండి అని చెప్పాడు. ధర్మశాస్త్రానికి కొత్త నిబంధనకి, అంటే పాత నిబంధన కొత్త నిబంధనకి ఈ మాత్రం చిన్న తేడా లేకుండా రాజ్యాంగంతో ఎందుకు ముడి పెడతారు? ఇది మనకిచ్చాడా కంటి కన్ను పంటి పన్ను? అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ఎందుకు సిలువలో ప్రాణం పెట్టాల్సి వచ్చింది? ఆయన పేతురు చెవి తెగ నరికితే ఎందుకని పేతురు చెవి తెగ నరకలేదు అక్కడ? ప్రభు అయిన యేసుక్రీస్తు అయితే కృపను, సత్యాన్ని గురించి వివరించాలి, కనికరాన్ని గురించి వివరించడానికి వచ్చాడు ఆయన, క్షమించడానికి వచ్చాడు ఆయన. ఇది పాత నిబంధనలో చేతికి చేయి కంటి కన్ను కాబట్టి దాని ప్రకారంగా ధర్మశాస్త్రం ఉంటుంది. ఇది నిబంధన, ఇది అగ్రిమెంట్ వాళ్ళకి, ఇశ్రాయేలీలకి. తర్వాత మా ముత్తాత ఎవరు అప్పు చేశారు కాబట్టి మేము ఇది, మా ముత్తాతకి ఎవరు దేవుడు వాగ్దానం చేశారు కాబట్టి మేము ఈ వాగ్దానం దేశాన్ని తీసుకుంటామంటే అక్కడ అలా రాశారా? మా ముత్తాతకి ఇచ్చారు కాబట్టి మీరు ఆ ఏ అన్యం పుణ్యం తెలియనటువంటి అమాయకులు కాబట్టి మీరు వెంటనే ఖాళీ చేసేస్తే మా ముత్తాతకి ఇచ్చిన వాగ్దానం ప్రకారం వచ్చేస్తాము అని వాళ్ళు చెప్పారా? లేకపోతే ముత్తాతకే దేవుడు ఏం చెప్పాడు? ఇప్పుడు నేను నీకు ఈ దేశాన్ని ఇవ్వను. ఏమని చెప్పి తీసుకొచ్చాడు? నేను చూపించే దేశానికి వస్తే నేను గొప్ప జనంగా చేస్తాను, నీకు దేశాన్ని ఇస్తాను అని చెప్పాడు, నేను గొప్ప చేస్తా అన్నాడు. అయితే అక్కడికి వచ్చిన తర్వాత అబ్రాహాముతో చెప్పింది ఏంటంటే, అమోరీయుల అక్రమము ఇంకును సంపూర్ణం కాలేదు కాబట్టి నేను నాలుగవ తరానికి ఇస్తానని చెప్పాడు. ఏది పదహైదు పదహారు ఆది కాండంలో. అంటే ముత్తాతకి ఏం చెప్పాడు? నేను ఇప్పుడు ఇవ్వట్లేదు అని చెప్పాడు. ఎందుకు నాలుగో తరానికి ఇస్తా అంటే అమోరీయుల అక్రమం సంపూర్తి కావాలి. అంటే దేన్ని బట్టి అమోరీయులు వెళ్ళగొడుతున్నాడు ఆయన? ఆ ముత్తాతకు వాగ్దానం చేశాను కాబట్టి ఇస్తున్నాను అని ఏమైనా చేస్తున్నాడు? కాదు, అమోరీయుల అక్రమం సంపూర్తి అయింది. పద్దెనిమిది ఇరవై నాలుగు లేవి కాండం నుంచి మనం చదివితే వారి అపవిత్రత అపవిత్రత విపరీతం అయిపోయింది. ద్వితీయోపదేశకాండం తొమ్మిది ఒకటి నుంచి నాలుగు నేను చదివి వినిపించగా అందులో రాయబడింది ఏంటంటే, వారు దుర్మార్గమైనటువంటి హేయమైన పనులు చేస్తున్నారు కాబట్టి వాళ్ళను వెళ్ళగొట్టి వీళ్ళకి ఇచ్చాడు. వెళ్ళగొట్టబడిన వారికంటే మేము నీతిమంతులని మీరు అనుకుంటారేమో, అలా అనుకోకండి అని దేవుడు స్పష్టంగా చెప్పినటువంటి విషయాన్ని నేను చదివి వినిపించాను. మరలా మీరు అంటే ఎవరిని ఇంకా తప్పు పట్టించడానికంటే మా ముత్తాతకి ఇచ్చాడు ఈ పదాలన్నీ లేవు కదా, అలా కాదు కదా వాళ్ళు వచ్చింది. తర్వాత మీరు చూస్తే ఇస్రాయేల్ చరిత్రలో ఇస్రాయేల్ తప్పు చేస్తే వీళ్ళను ఎదోమీయుల చేత, ఫిలిష్తీయుల చేత, కనానీయుల చేత, ఇటు మోయాబీయుల చేత, చుట్టుపక్కల రాజ్యాల చేత వీరిని ఓడించలేదా? వాళ్ళు తప్పు చేసినప్పుడు వీరికి కత్తిచ్చాడు, వీళ్ళు తప్పు చేసినప్పుడు ఇంకొకరు కత్తిచ్చాడు. బబులో అషూరియులు తప్పు చేస్తే బబులోనీయులకి ఇచ్చాడు, బబులోని తప్పు చేస్తే గ్రీకులకి ఇచ్చాడు, గ్రీకులు తప్పు చేస్తే మాది పారసీకులకి ఇచ్చాడు, మాది పారసీకులు తప్పు చేస్తే గ్రీకులకి ఇచ్చాడు, గ్రీకులు తప్పు చేస్తే రోమీయులకి ఇచ్చాడు, రోమీయులు తప్పు చేస్తే మిగిలినటువంటి అన్ని జనులకు ఇచ్చేసి మొత్తం విలీనం చేశాడు ఎక్కడ లేకుండా. కాబట్టి సర్వలోకానికి న్యాయం తీర్చు యెహోవా అని పద్దెనిమిది ఇరవై ఐదు ఆది కాండంలో రాయబడి ఉంటుంది. ఆయన సర్వలోకానికి న్యాయవంతుడు. ఆయన ఆయన ముందు చెప్పాను కదా, దేవుని లక్షణంలో జస్టిస్ అనేది ఉంది. జస్టిస్ అంటే ఆయన అన్యాయాన్ని సహించడు. ఇంత స్పష్టంగా చెప్పిన తర్వాత ఇలా ముత్తాతలని ముత్తాతలు ఇవన్నీ ఏంటిది నాకు తెలియగలుగుతాను. ఇంతవరకు కరుణాకర్ గారు అడిగినటువంటి ప్రశ్నలు అయిపోయాయి. తొమ్మిది నిమిషాలు, ఇంకా ఆరు నిమిషాలు అలాగే మిగిలిపోయింది.
ఒక దైవ గ్రంథానికి ఉండవలసిన లక్షణాల గురించి జాన్ పాల్ గారి గురించి ఒక ఒక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు మీరు ఎలా చెప్తున్నారంటే, ఇప్పుడు వంద పేజీల్లో మేము డెబ్బై ఎనిమిది తొంభై పేజీల దాకా కవర్ చేసుకున్నాం కదా, పది బొక్కలే కదా, పది బొక్కలను వదిలేయచ్చు కదా అంటున్నారు.
ఇప్పుడు ఒక్క బొక్క ఉన్నా దైవ గ్రంథం కాదండి. ఇప్పుడు మేము తొంభై చోట్ల కవర్ చేసుకున్నాం కదా, బాగానే చెప్పాం కదా, పది చోట్లే కదా అంటారేంటి, నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు మోషేకి వెనకాల పవర్ ఉంటే వేరే వాడి సప సహాయం ఎందుకు అవసరమైంది? ఫరోకి ఎందుకు అబద్ధం చెప్పాడు? మామకి ఎందుకు అబద్ధం చెప్పాడు? ఫిలిస్తీన్లకు భయపడి, ఇప్పుడు ఈ మ్యాప్లో నేను చూపించింది ఒకసారి చూపిస్తాను చూడండి. వీళ్ళు ఇక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత డైరెక్ట్గా ఇటు వచ్చేయచ్చు, ఇదంతా ఇటు తిరిగారు. అది bible లో కూడా ఉంది కదా, ఫిలిస్తీన్ల దేశం దగ్గరైనా కూడా దూరం తీసుకొచ్చాడని చెప్పి. ఎందుకు భయపడ్డారు ఫిలిస్తీన్ల కంటే? తొంభై చోట్ల మేము కవర్ చేసుకున్నాం కదా, దాటి వచ్చామని చెప్పాం కదా, మిరాకిల్స్ చెప్పాం కదా, మీరు ఈ నెంబర్ ఏంటంటారండి? మీరు తొంభై తొమ్మిదిన్నర కవర్ చేసుకున్న పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉన్న బొక్కే, దైవ గ్రంథం కాదు అది. ఎప్పుడు దొరికిపోతారు? ఇప్పుడు ఇప్పుడు అబ్రహాముకి ప్రమాణం చేశాడు దేవుడు. అబ్రహాముకి ప్రమాణం చేశాడని ఎవరు చెప్పారు? మోషే చెప్పాడు. మోషేకి దేవుడు అంటే అన్నీ మోషేని చెప్పాడు. మోషే సృష్టించిన కల్పిత పాత్రలో అబ్రహాం ఉన్నాడు. అబ్రహాముకి దేవుడు ప్రమాణం చేశాడని చెప్పాడు. ఇశ్రాయేలుకి అసలు ఏమీ తెలియదు, వీళ్ళ తాత ఎవరో తెలియదు, ముత్తాత ఎవరో తెలియదు. మోషే వచ్చాడు, మన తాత అబ్రహాం అన్నాడు, అబ్రహాంకి ఆ దేశం ఇస్తాను వాగ్దానం చేశాడు, మిమ్మల్ని నన్ను బయట తీసిరామని చెప్పాడు. మొత్తం మోషే సృష్టించింది ఇది. ఇప్పుడు కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఎప్పుడో నాలుగు నాలుగు తరాల క్రితం మన ముత్తాతకి ఏదో దేశం ఇస్తాను అనటం ఏంటి? పోనీ వీళ్ళని బయట తీసుకొచ్చి డైరెక్ట్గా దేశాన్ని తీసుకుపోయాడా? వీళ్ళు ఎన్ని ఎన్ని బాధలు పడ్డారు వీళ్ళు. ఇది చూడండి, నిర్గమకాండంలోనే నలభై ఏండ్లు ఇశ్రాయేలు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు నలభై ఏండ్లు మన్నానే తినుచుండ్రి. వారు కనాను దేశం పొలిమేరలు చేరు వరకు మన్నానే నలభై ఏళ్ళు ఒక ఒక జనరేషన్ జనరేషన్ అంతా కూడా అడవుల్లో చచ్చిపోయారు వీళ్ళు. తీసుకెళ్ళగలిగాడు ఆ యెహోవా? మోషే అసలు మోషేనే తీసుకురాలేకపోయాడు. నేను ఫస్ట్లో ఒక రెఫరెన్స్ చెప్పాను మీకు, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అని. నిర్గమకాండం మూడో అధ్యాయం పదిహేడో వచనం ఏం చెప్తున్నాడు? ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు, అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులు దేశం మిమ్ము రప్పించెదనని సెలవిచ్చితనని వారితో చెప్పము. ఇక్కడ డైరెక్ట్గా మీరు ఈ దేశం నుంచి బయటకు వచ్చిన తర్వాత అలా అడుగు పెట్టేస్తారు అన్నట్టుగా చెప్పి నలభై సంవత్సరాలు అడుగుల్లో తిప్పితే పవరున్నట్లా? పోనీ అక్కడికి వెళ్ళాక వీళ్ళు తప్పులు చేశారు కాబట్టి ఆయన చేయలేదు, అబ్రహాంకి నాలుగో తరం ఇస్తానన్న వాగ్దానం నెరవేరలేదు అంటే అంటే వాళ్ళు భవిష్యత్తులో తప్పు చేస్తారని నీకు తెలియదు, తెలియక ముందే వాగ్దానం చేసావు, నీకు సర్వజ్ఞానం లేదు. అంటే వీళ్ళు తిరుగుబాటు చేస్తారనే విషయం bible దేవుడు తెలియదు కదా, తెలియక ముందే పాపం ప్రమాణం చేసేసాడు. వీళ్ళు తిరుగుబాటు చేసేసరికి నేను మాట మార్చుకున్నాను ఇప్పుడు కుదరదు అంటున్నాడు. తర్వాత అసలు వాళ్ళు ఏ విధంగా తిరుగుబాటు చేశారు ఆ సందర్భాలు కూడా ఒకసారి మీరు చూడండి జాగ్రత్తగా. మోషే కొండ మీదకి వెళ్తాడు ముప్పై రెండవ అధ్యాయంలో, నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయంలో కొండ మీదకి వెళ్తాడు. ఎందుకు? ఈయనకి టెన్ కమాండ్మెంట్స్ ఆజ్ఞలు రాసుకున్నాడు, కొండ మీదకి వెళ్తాడు. అప్పటికే వీళ్ళు అడవుల్లోకి వచ్చి మూడు నెలలు అవుతుంది. మూడు నెలలు ఏమనుకుంటారు వాళ్ళు జనరల్గా, మమ్మల్ని బయట తీసుకొచ్చాడు, పిల్ల పాపలతో కట్టుబట్టలతో వచ్చేసాం, మేము దేశానికి వెళ్ళిపోతాం అనుకుంటారు. మూడు నెలలు అడవుల్లో తిప్పి కొండ మీదకి వెళ్ళాడు. కొండ మీదకి వెళ్ళి నలభై రోజులు కూర్చున్నాడు. నలభై రోజులు కూర్చుని పైన యెహోవా చెప్పాడు, మీరు నువ్వు కిందకెళ్ళు, వాళ్ళు చెడిపోయారు, వేరే దేవతను చేసుకున్నారు. ఇప్పుడు జనరల్గా కొన్ని లక్షల మంది ప్రజలు అడవుల్లో నలభై రోజులు కూర్చోవడం సాధ్యమేనా? ఇప్పుడు మిమ్మల్ని డిబేట్ పిలిచాను నేను, మీరు కూర్చోండి ఇప్పుడే వస్తాను, బయటికి వెళ్ళాను, గంటకు రావట్లేదు, రెండు గంటలు రెండు రోజుల తర్వాత ఆగి వచ్చాను, ఏం చేస్తాను మీరు ఇక్కడ కూర్చుంటారా?
ఇప్పుడు మోషే కొండ మీదకి వెళ్ళాడు, మరి నాకు లేట్ అయ్యిద్ది నలభై రోజులు పట్టిద్దని చెప్పి వెళ్ళాడా? పోనీ ఏం చెప్పాలా, పైకి వెళ్ళి కూర్చున్నాడు నలభై రోజులు. ఎందుకంటే మరి అది ఆ పలకలు చెక్కున్నాడేమో నాకు తెలియదు. ఆయన మరి ఏం చేశాడు ఆయన చెప్పాలి. ఇప్పుడు నలభై రోజులు ఏం చేశాడు? ఇప్పుడు ఆరు రోజుల్లో మొత్తం సమస్త సృష్టిని చేసిన వాడికి పది ఆజ్ఞలు రెండు పలకల మీద నలభై రోజులు పట్టింది. పోనీ అది వీళ్ళు ఏమన్నా లాడ్జ్లో లేకపోతే మంచి స్టార్ హోటల్లో కూర్చున్నారా? అడవుల్లో కూర్చున్నారు. రేత్రిపూట దోమలు ఉంటాయి, పురుగులు ఉంటాయి, విష పురుగులు ఉంటాయి, చిన్న చంకలో పసిబిడ్డలు ఉంటారు, ముసలోళ్ళు ఉంటారు, షుగర్ పేషెంట్లు ఉంటారు. వీళ్ళందరూ ఏమైపోవాలి?
షుగర్ పేషెంట్
అంతే. ఇప్పుడు ఆ రోజుల్లో రో
ఉంటారు కదండి.
షుగర్ పేషెంట్
ఎప్పుడు రోగాలు అప్పటికే, అప్పటికి ఆ
మరి ఆ రోజుల్లో రోగాలు ఉంటాయి కదా.
ఓకే
ఇప్పుడు వాళ్ళకుండే రోగాలు వాళ్ళ వాళ్ళకుండే బాధలు వాళ్ళకు ఉంటాయి.
రోగాలు. టైం టైం తక్కువ ఉంది.
కాబట్టి ఇప్పుడు ముసలి వాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు. నలభై రోజులు మీరు నట్టడులో వదిలేసి పైకెచ్చి కూర్చుని వీళ్ళు అమ్మ మోషే ఏమైపోయాడు మనకు తెలియదు, మనం ఎక్కడి నుంచి వెళ్ళిపోదాం, మనకు ఏదో దేవత కావాలి, ఈ మోషే ప్ర పరిచయం చేసిన దేవత కాదని చెప్పి ఇంకో దేవతను చేసుకుంటే, ఇప్పుడు ఇక్కడ కామెడీ చూడండి, ముప్పై రెండో అధ్యాయంలో యెహోవా ఇదిగో నువ్వు కిందకి వెళ్ళి వాళ్ళు చెడిపోయారు, వాళ్ళని నువ్వు తప్పుకొని నేసేస్తానని మోషే యెహోవా అంటాడు. ఇది జాగ్రత్తగా వినండి, మీరు సమాధానం చెప్పాలి నాకు.
వేసేస్తాడు.
నేను చదివి వినిపిస్తాను.
చదవండి ఎక్కడుందో.
ముప్పై నాలుగు.
మోషే కొండ దిగుట తడువు చేయుట ప్రజలు సూచన ముప్పై రెండో అధ్యాయం ఒకటో వచనం.
ఓకే.
ఆ ప్రజలు అహరోను వద్దకు కూడి వచ్చి లెమ్ము, మాకు ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళు దేవతను చేసిన ఏడో వచనంలో, కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు దిగి వెళ్ళుము, ఐగుప్తు దేశం నుండి నీవు రప్పించిన నీ ప్రజలు చెడిపోయిరి, నేను వారికి నియమించిన త్రోవ నుండి త్వరగా తొలగిపోయి తమ కొరకు పోత పోసిన దూడను చేసుకుని దానికి సాగిలపడి బలి నర్పించి ఓ ఇశ్రాయేలు నిన్ను రప్పించింది ఇదే అని చెప్పి అన్నారు. కావున నీవు ఊరకుండుము, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదని మోషే చెప్ప, నువ్వు తప్పుకో, వీళ్ళందరినీ తుడిచేసి మళ్ళీ నీ నీ దగ్గర నుండి కొత్తగా స్టార్ట్ చేస్తానంటాడు.
అందరినీ అందరినా?
అదే కదండి కదా దాని అర్థం.
ఓకే ఓకే ఓకే, అర్థం చూద్దాం.
మరి యెహోవా ఇట్లా నేను, కావున నీ ఊరకుండము, నా కోపం వారి మీద మండు, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదను, నీ ద్వారా సంతానం పుట్టిస్తాను మళ్ళీ. అంటే అట్లా కాదు, ఇప్పుడు నువ్వు ఈ పని చేసావంటే ఐగుప్తీయులు నవ్వుకుంటారు, వీళ్ళను ఒక దేశానికి తీసుకెళ్ళడం చేతగాక వాళ్ళని అడవుల్లోకి తీసుకెళ్ళి చంపేశాడు అనుకుంటారు, నీ గురించి బ్యాడ్గా అనుకుంటారు అని చెప్పి మోషే ఈయనతో చెప్తే సర్లే అని చెప్పి ఆయన సంతాపపడినట్టుగా ఉంది. ఇది చెప్పాడు కదా మోషే యెహోవాకి బుద్ధి చెప్పాడు కదా. కిందకు వచ్చి మోషే ఏం చేశాడు చూడండి. మోషే శాసనము గల రెండు పలకలను చేత పట్టుకుని కొండ దిగి వచ్చును. ఆ పలకలు ఇరు ప్రక్కలు రాయబడినవి, ఆ ప్రక్కన ఈ ప్రక్కన రాయబడినవి. ఆ పలకలు దేవుడు చేసినవి, ఆ పలకల మీద చెక్కబడిన రాత దేవుని చేవ్రత. నిజంగా మోషే చేతిలో bible దేవుడే లేకపోతే సర్వోన్నతుడు రాసిస్తే ఎంత పవిత్రంగా ఎంత జాగ్రత్త చూసుకోవాలి. వచ్చి చూశాడుగా. ఆ ప్రజలు పెద్ద కేకలు వేయుచుండగా యెహోషువ ధ్వని విని పాళెములో యుద్ధ ధ్వని అనెను. ఇరవై వచనం. మరియు అతడు వారు చేసిన పంతొమ్మిదవ వచనంలో అతడు పాళెమునకు సమీపింపగా ఆ దూడను వారు నాట్యమాడుచు చూచెను. అందుకు మోషే కోపం మండెను. అతడు కొండ దిగువన తన చేతుల్లో నుండి ఆ పలకలను పడవేసి వాటిని పగలగొట్టెను. డైరెక్ట్గా bible దేవుడు రాసిన పలకలు చేతితో రాసి తీసుకొచ్చి పగలగొట్టాడు. పోనీ ఇక్కడికి వచ్చి సడన్గా షాక్ అయ్యి చూశాడా అంటే పైన ఆల్రెడీ డిస్కషన్ జరిగింది, యెహోవా చెప్పాడు కింద వీళ్ళు చేస్తున్నారని చెప్పి, ఆల్రెడీ ఆయనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇప్పుడు సడన్గా చూసి వచ్చి పగలగొట్టడం కాదు కదా. ఇప్పుడు అక్కడ మోషేకి బుద్ధి చెప్పి, మోషే యెహోవాకి బుద్ధి చెప్పి ఇక్కడికి వచ్చి పగల పలకలు పగలగొట్టి యెహోవా పక్కన ఉండేవాడు నా పక్కన రెండు రా అంటాడు. లేవీయులందరూ ఈయన పక్కకు వచ్చారు.
ప్రతివాడు తన కత్తిని నడుముకు కట్టుకుని, ప్రతివాడు తన చెలికానిని, ప్రతివాడు తన పొరుగువారిని అడ్డంగా నరకవాలని చెప్పి బైబిల్ దేవుడు సెలవిస్తున్నాడు అంటాడు. పైన యెహోవా చంపేస్తానంటే వద్దు అని చెప్పినోడు కిందకు వచ్చి ఆయన చంపించాడు. అంటే పైన జరగలేదు. యెహోవా మోషేతో జరిగిన కాన్వర్జేషన్ మనకు లాజిక్ ఉండాలి కదా, అది జరగలేదు. సడన్గా ఈయన కిందకు వచ్చి చూసరికి వేరే దేవతను చేసుకున్నారు, పగలగొట్టేశాడు, చంపించమన్నాడు. అయితే ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, వీళ్ళు ఆరు లక్షల మంది లెక్కించబడిన వాళ్ళు ఉన్నారు. యెహోవా పక్కన ఉన్న వాళ్ళందరూ నా పక్కన అంటే ఓన్లీ లేవీలు వచ్చారని ఉంది. అంటే లేవీలు మాత్రం యెహోవా పక్కన ఉన్నారా, మిగిలిన వాళ్ళు లేరా? పోనీ కొన్ని లక్షల మంది మీద వీళ్ళు పడితే వాళ్ళు తిరగబడకుండా వాళ్ళు వీళ్ళని చంపకుండా ఉన్నారా? మూడు వేల మంది చచ్చిపోవడం ఏంటి? ఇప్పుడు యెహోవా పక్కన ఓన్లీ లేవీలు అయితే, అంటే ఇక్కడ నాకు డౌట్ ఏమొస్తుందంటే, బైబిల్లో చెప్పిన లక్షల మంది జనం కాదు వాళ్ళు, ఒక చిన్న తెగ, ఒక గుంపు, కొన్ని వేల మంది అయ్యి ఉండొచ్చు తప్ప నిజంగా అన్ని లక్షల మంది నలభై సంవత్సరాల పాటు పది పన్నెండు లక్షల మంది అడవుల్లో తిరిగితే అడవులు మొత్తం నాశనం అయిపోతాయి. అన్ని లక్షల మంది తిరిగినట్లుగా కానీ ఎక్కడ కూడా మనకి చారిత్రక ఆధారాలు అలా వెళ్ళడానికి బైబిల్లో కూడా మనకు ఆ లాజిక్స్ అందట్లేదు. కాబట్టి ఇన్ని లక్షల మంది కాదు, అక్కడ ఉన్నది కొన్ని కొన్ని వేల మంది తెగలు. వీళ్ళు ఎగ్జాగరేషన్ చేసి మహిమల్ని, ఇప్పుడు మత గ్రంథం అంటేనే మహిమలు యాడ్ చేస్తారు. మీకు ఇప్పుడు కొత్త కొత్త దేవుళ్ళు పరిచయం చేసినా అబ్బో ఆడు ఎన్ని అద్భుతాలు చేస్తాడు అసలు, ఇక్కడ అద్భుతాలు ఉన్నాయి కదా అంటే ఆడు అద్భుతాలు చెప్పే మధ్య మధ్యలో బొక్కలు ఉంటాయి, ఆ బొక్కలు పట్టుకుంటే అర్థమైపోద్ది. అంతే. నేను బొక్కలు పట్టుకుంటే ఇక మహిమలు ఉన్నాయి కదా అంటే ఇప్పుడు నేను కూడా కొత్త దేవుడిని తయారు చేస్తాను, ఆడికి ఎన్నో మహిమలు చేశాడని చెప్తాను నేను. నేను చెప్పేదాంట్లో లాజికల్ మిస్ అవుతాయి. కాబట్టి ఇక్కడ మోషే చెప్పిన కట్టుకథల్లో అబ్రహాము ఆయన సృష్టించాడు, ఆయన చెప్పిన కథే, ఆయనకు వాగ్దానం ఇచ్చింది మోషే చెప్పిందే, బైబిల్ దేవుడు పరిచయం చేసింది మోషేనే. మోషే క్యారెక్టర్ ఎలాంటిది? నేరం చేసే స్వభావం, ఆధారాలు ధ్వంసం చేసే స్వభావం. ఇక్కడ ఇంతకుముందు చెప్పే కదా, మోషే నా ఇల్లు అంతట్లో నమ్మకమైన వాడు, మిక్కిలి సాత్వికుడు. ఎంత సాత్వికుడు చూడండి. వీళ్ళని నలభై రోజులు కొండల్లో కూర్చోబెట్టి, ఎవరికైనా సహజంగా మీరు ఆలోచించండి, నలభై రోజులు రేత్రి పగలు కొండల్లో కూర్చుంటే ఇప్పుడే వస్తానని పోయినోడు రాకపోతే ఏం చేస్తారు? ఎన్నాళ్ళు అక్కడ కూర్చుంటారు, వెళ్ళిపోదాం అనుకుంటారు. కాబట్టి వాళ్ళు చేసిన దాంట్లో క్రైమ్ లేదు. అప్పుడు మోషే నిజంగా ఎవరే నేను మీకు లేట్గా వస్తానని చెప్పకూడదు, నా తప్పు, నన్ను క్షమించండి అని చెప్పి వాళ్ళని క్షమాపణ అడిగి ఇంకా ఎలాంటి తప్పు మళ్ళీ ఎప్పుడు చేయొద్దు, మన దేవుడు మనకు ఉన్నాడని చెప్పాలి. అంటే అక్కడి నుంచి చంపించడం మొదలుపెట్టాడు ఇశ్రాయేలీస్ని. వాళ్ళు మార్గాయాసము చేత, ఇంకొకటి ఫిలిస్తీన్లకు భయపడ్డా, మధ్యలో ఎదోము రాజు ఇంకొక రాజు వస్తాడు, మేము మీ మీ రాజ్యంలో కొండ పడిపోతామంటే వాడు ఒప్పుకోడు, తాట తీస్తానంటాడు. వీళ్ళు ఎదోము దేశం చుట్టూ తిరిగిపోతారు. మార్గాయాసము చేత జనుల ప్రాణము సమస్యను రిఫరెన్స్ ఇస్తాం, తెలుసు కదా.
నాకు తెలుసులేండి, నాకు తెలుసులేండి.
ఇప్పుడు ఫిలిస్తీన్లకు భయపడ్డాడు, ఎదోము రాజుకు భయపడ్డాడు. ఇంత దేశం తిరిగి తిరిగి వాళ్ళు ప్రాణాయాసం, అది ఆయాసంతో నేను మేము నడవలేకపోతున్నాను బాధపడుతుంటే మళ్ళీ వేసేసాడు ఇంకో రౌండ్ వాళ్ళని. ఏంటంటే అసలు ఇప్పుడు నేను ఈవిల్ ఫోర్స్ అన్నా కదా, దేవుడు అనేవాడు చేసే పనులేని దైవిక శక్తిలాగా మీకు అనిపిస్తుందా? మీరు మీకు అనిపిస్తే మీరు చెప్పండి పోనీ.
ఓకే, వంద బొక్కలు ఉన్నప్పుడు అంటే పది బొక్కలున్న బొక్కలే అని అన్నారు కదా, నాకు ఒక్కటి కూడా కనిపించట్లేదు బైబిల్ అన్నది నా వాదన ప్రారంభం నుంచి. మీరు పది బొక్కలు పది బొక్కలు అని అన్నీ గట్టిగా అన్నారు కానీ నాకు ఒక్కటి కూడా కనిపించదు. జీరో పాయింట్ వన్ పర్సెంట్ తప్పున్నా నేను చెప్పాను.
యూనిటీ అండ్ కన్సిస్టెంట్ అని చెప్పాను. అందులో జీరో పాయింట్ వన్ పర్సెంట్ తేడా ఉన్నా నేను నమ్మను అని చెప్పాను. Scientific accuracy, archaeological accuracy, historical evidences కానీ ఇవన్నీ కూడా నేను చెప్పి ఒక్కటి కూడా ఉండకూడదు, కాంట్రడిక్షన్ ఉంటే bible తప్పు అని నేనే చెప్పాను. అందులో ఒక్కటే చూపించకుండా పది బొక్కలున్న బొక్కలే అంటే అసలు లేవని కదా నేను చెప్తున్నది స్టార్టింగ్ నుంచి. Not even one, ఒక్క తప్పు కూడా, ఒక కాంట్రడిక్షన్ కూడా, ఒక్క విషయం కూడా బైబిల్లో అబద్ధం అనేది లేదు. ఇది bible దైవ గ్రంథం ఇది అని నేను పదే పదే స్టార్టింగ్లో చెప్పాను. దైవ గ్రంథానికి ఉండాల్సిన లక్షణాలు నేను వివరించాను. ఎందుకు వివరించాను అంటే చాలామంది ఊరికే వచ్చేసిన bible దైవ గ్రంథం దైవ గ్రంథం అంటే దైవ గ్రంథానికి ఉండేటువంటి ఆ లక్షణాలు ఏంటో తెలియదు కాబట్టి నేను రా నేను చెప్పాను, వివరించాను. Number one, it's unity and consistency. Number two, scientific accuracy. Number three, archaeological evidence. Number four, fulfilled prophecies. Five, మిగిలినటువంటి మత గ్రంథాల కంటే ఉన్నతమైనటువంటి నైతిక విలువలు. సే ఫర్ ఎగ్జాంపుల్ మిగతా వాటిల్లో వ్యభిచరింపకూడదని ఆగిపోయారు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు థర్టీ త్రీ ఇయర్స్లో ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఒక స్త్రీని మోహపు ప్రతివాడు అప్పుడే తన హృదయం దాని వ్యభిచారం చేసిన వాడగును అని చెప్పడం అనేది it's phenomenal అది. ఓకే, తర్వాత ఏంటంటే రెండు వేల సంవత్సరాలుగా ఈ గ్రంథం అన్నది ఎన్నో అటాక్స్ జరిగాయి ఈ గ్రంథాన్ని నాశనం చేయడానికి. అయినా సరే ఈ గ్రంథం అన్నది స్టిల్ సర్వైవింగ్, ఇది దైవికమైన గ్రంథం. ఇంకొకటి ఏంటంటే ఈ దైవ దీన్ని పట్టుకున్న వాళ్ళ జీవితాలనేవి రాడికల్ చేంజ్ చూస్తాం. Say for example Saul, Saul of Tarsus, he became apostle Paul. ఆయన హంతకుడు కాస్త హతసాక్షాడు, రాడికల్ చేంజ్ వచ్చింది. నంబర్ ఎయిట్, సిన్నర్స్ని, పాపాత్ముల్ని పరిశుద్ధులుగా మార్చేటువంటి రెపెంటెన్స్ని క్రియేట్ చేసేటువంటి, పాపాన్ని గురించిన భయాన్ని కలుగజేసేటువంటి పుస్తకం ఈ bible అని చెప్పాను. నంబర్ నైన్ ఏంటంటే ఇన్ఎగ్జాస్టబుల్ డెప్త్, అంటే ఇది ఎన్నిసార్లు చదివినా సరే చదివే కొద్దీ కొత్త విషయాలు కనపడతాయి తప్ప అయిపోయింది నాకు మొత్తం తెలుసు అనే వ్యక్తి ప్రపంచంలో లేడు. Number ten, Jesus Christ himself quoted Bible verses, Old Testament verses many times. ఆయన ప్రూవ్ చేస్తున్నాడు. జీసస్ క్రైస్ట్ ఎవరు అంటే ఆయన ఏడీ బీసీ అని మనకు ఉంది కదా, హిస్టారికల్ ఫిగర్, ఆయన ఆయన కోట్ చేసినటువంటి bible ఇది. నేను నిర్ద్వందంగా నిస్సందేహంగా బల్లుకు చెప్తున్నాను, this is the only divine book, దైవ గ్రంథం అని నేను చెప్పాను. అయితే మీరేమన్నారు అంటే ఇందులో బొక్కలు ఉన్నాయన్నారు. ఆ బొక్కలు ఏంటో తర్వాత చూపించి నేను తర్వాత మరలా నేను వీడియో చేస్తాను, ఇబ్బంది ఏం లేదు, ఇక్కడే చెప్పాలని రూల్ లేదు. తర్వాత ఏంటంటే నేను నాలుగో తరానికి ఇస్తాను అని సర్వజ్ఞాని కాదు ఆయన అనేటట్టుగా అన్నారు. సర్వజ్ఞాని కాదు అని మనం కాదు చెప్పాల్సింది, ఆయన ఆట్రిబ్యూట్స్, గాడ్స్ ఆట్రిబ్యూట్స్. కీర్తనలు నూట ముప్పై తొమ్మిది మొదటి వచనం నుంచి నాలుగు వచనాలు చూస్తే bible దేవుడి లక్షణాలు ఏంటి అనేది రాయబడ్డాయి. నేను చదివి వినిపిస్తాను. ఈ లక్షణాలను సర్వజ్ఞానం అని అంటారు అనరు, మీరే డిసైడ్ అవ్వండి. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనసును గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు బాగుగా పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ నీవు బాగా తెలుసుకుని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది, వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు, నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు, ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, నాకు అందదు. ఇది సర్వజ్ఞానం కదా. సర్వజ్ఞాని కాదు కాదని మనం చెప్పడం ఏంటి? యెషయా గ్రంథం నలభై ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి పది వచనం చదివితే, చాలా పూర్వమున జరిగిన వాటిని జ్ఞాపకం చేసుకునుడి. దేవుడును నేనే, మరి ఏ దేవుడును లేడు. నేను దేవుడను, నన్ను పోలిన వాడెవడును లేడు. నా ఆలోచన నిలుచుననియు నా చిత్తమంతయు నెరవేర్చుకున్నదనియు చెప్పుకొనుచు ఆది నుండి నేనే కలుగు కలుగబో వాటిని తెలియజేయుచున్నాను. పూర్వకాలం నుండి నేనే ఇంకా జరుగు జరగని వాటిని తెలియజేయుచున్నాను. ఇది సర్వజ్ఞానం కాదా? తర్వాత న నలభై రోజులు కూర్చోబెట్టాడంట. వాళ్ళకు షుగర్లు, బీపీలు, అల్సర్లు, పల్సర్లు అని చాలా కరుణ అన్న వారి మీద కురిపించాడు. ఇక్కడ ఏంటంటే నలభై రోజులు కూర్చోబెడితే ఆరు లక్షల మంది ఇశ్రాయేలు సనగాలి. ఇదేంటి నలభై ఐదు రోజులు అని వాళ్ళు సనగాలి. కానీ చచ్చింది ఎంతమంది? ఇరవై ఎనిమిదో వచనంలో మూడు వేల మంది చచ్చారు. నలభై రోజులు కూర్చోబెడితే మొత్తం అందరు ఆరు లక్షల మంది. అదేంటి ఇన్ని రోజులు కూర్చోబెట్టి అందరూ సనగాలి. అందరికంటే ముందు ఎవరు సనగాలి? అహరోను సనగాలి. కానీ అహరోను సనగలే, మిగతా వాళ్ళు సనగలే, ఎవరు సనగలే, అందరు అలాగే ఉన్నారు. మూడు వేల మంది మాత్రం చచ్చారు. అంటే సనిగింది ఎవరు? ఈ చచ్చి మూడు వేల మంది. తర్వాత ఇక్కడ మీరు ఏమన్నారు అంటే అందరినీ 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 అన్నారు. అందుకే నేను అడిగాను అందరినీ అంటే అర్థం ఏంటంటే ఇరవై ఎనిమిదో వచనం ఒక డాక్యుమెంట్ చదువుతూ ఉన్నప్పుడు కంప్లీట్గా చివరిదాకా రావాలి. చివరిదాకా వస్తే కానీ ఆ డాక్యుమెంట్ పూర్తిగా చదివినట్టు కాదు. ఒక దగ్గర చెప్పందని ఇంకో దగ్గర విస్తరిస్తారు. కాబట్టి ఏంటంటే అందరినీ అనేదానికి నేను ఎందుకు పాజ్ చేశానంటే ఇరవై ఎనిమిదో వచనంలో మూడు వేల మందిని, అందరినీ కాదు. తర్వాత మోషే పగలు కొట్టాడు ఆ పలకలు అన్నాడు. మోషే పలకలు పగలు కొడితే ఫీల్ అవ్వాల్సింది మనం కాదు, దేవుడు ఫీల్ అవ్వాలి. ఎందుకు పగలు కొట్టామని. ఆయన కోపం న్యాయం. ఎందుకంటే అంతమంది ఇస్రాయేలీలు ఏ దేవుడైతే విగ్రహారాధన చేయకూడదు, వేరొక విగ్రహాన్ని చేసుకోకూడదు, సాగిలు పడకూడదు అని రెండవ ఆజ్ఞ ఇచ్చాడో, ఆయన పర్వతం మీద మాట్లాడుతూ ఉండగానే విగ్రహారం చేస్తే గడ్డి మేసే ఎద్దు రూపాన్ని బంగారు దూడగా చేసుకొని ఓ ఇశ్రాయేలు విను, నిన్ను ఐగుప్తు దేశం నుంచి తీసుకొచ్చిన యెహోవా ఇదే అని ఆ బొమ్మకు దేవుడని పేరు పెడితే అప్పుడు కూడా మోషే రెండు పలకలు గట్టిగా పట్టుకుంటే ఆయన రోషం ఉన్నట్టు కాదు, దేవుని మనసు ఉన్నట్టు కాదు. కాబట్టి దేవుడు ఖండించాల, నా పలకలు ఎందుకు పగలు కొట్టావు అని దేవుడు అనలే. దేవుడు మరలా ఇంకో పలకలు వ్రాసి ఇచ్చాడు. అంటే దేవుడు ఆమోదించాడు. మనలో హావభావాలను పెట్టింది దేవుడు, మనలో హావభావాలను పెట్టింది దేవుడు, మన హావభావాల్ని రెస్పెక్ట్ ఇచ్చే దేవుడు ఆయన, మన కోపాన్ని రెస్పెక్ట్ ఇచ్చే దేవుడు ఆయన. అక్కడ దేవుడు కోపంలో కానీ మనకెందుకు కోపం? పరిశుద్ధం పరిశుద్ధం అంటే అక్కడ దేవుని ఆజ్ఞ రెండవ ఆజ్ఞే మీరుతూ ఉన్నప్పుడు ఇక ఈ పలకలు పట్టుకుని ఎవరికి ఇవ్వాలి అక్కడ? కాబట్టి పగలు కొట్టాడు, దేవుడు దాన్ని ఖండించాడు, దేవుడు మరలా ఇచ్చాడు. తర్వాత ఇక్కడ మీరు ఏమన్నారు అంటే మోషే యెహోవాకు బుద్ధి చెప్పాడు అన్నారు. అసలు ఏంటన్నా అసలు ఆ పదం ఏంటి? మానవుడు దేవుడికి బుద్ధి చెప్పడం ఏంటి నాకు తెలియగడతాను.
అలాగే ఉంది అక్కడ.
ఇక్కడ వినండి, ఆయన ఫాదర్ అయినప్పుడు బిడ్డలు మాట్లాడే ప్రతి మాటను వింటాడు. If his father he listens to his children. నేను ఇప్పుడు నా కొడుకున్నాడు, వాడు ఏదో మాట్లాడుతుంటాడు, ఏదంటే చెప్తుంటాడు, ఏడు సలహాలు ఇస్తుంటాడు, అలా ముచ్చటగా వింటూ ఉంటాను. రీజన్ ఏంటంటే వాడు నా కొడుకునే ఫాదర్ని. దేవుడు ఫాదర్, ఆయన సృష్టికర్త.
దేవుని పక్షాన మోషే రోషం ఏంటి అన్నది అక్కడ తెలియబడుతుంది తప్ప మోషే దేవుడికి బుద్ధి చెప్తున్నాడు. అసలు అసలు ఆ పదప్రయోగం ఎలా చేస్తారో నాకు అర్థం కావట్లేదు. తర్వాత అక్కడ నా పక్షాన ఉన్న వాళ్ళంతా రండి అనగానే లేవీలు ఎందుకు వచ్చారు, మిగతా వాళ్ళ దేవుని పక్షాన కాదా అని అంటే అక్కడ రమ్మంటూ ఉన్నది విందు భోజనానికి కాదు, అందరూ వచ్చి విందు భోజనం చేయమని పిలవట్లేదు. ఎవరైతే పాపం చేశారో వాళ్ళని నరికి చంపడానికి రండి అంటున్నాడు. అలా దేవుని పక్షాన రోషం వహించి నరికి చంపేటువంటి ఆ గుణం కలిగిన వాళ్ళు లేవీలు, అందుకని వాళ్ళు ముందుకు వచ్చారు. అంతేకాని విందు భోజనానికి కాదు రమ్మన్నది అక్కడ. వా మన్నా కురిసేటప్పుడు అందరూ రమ్మంటే అందరూ వచ్చారు, కూర్చుకున్నారు. ఈ ఉదాహరణకి ఇప్పుడు మనలో యాభై మంది అరవై మంది ఉన్నాం అనుకోండి ఉదాహరణకి, ఇప్పుడు అందరికి కత్తిచ్చి ఒక గొర్రెనో మేకనో గోయమంటే ఎంతమందికి వస్తారు ఇక్కడ పీకను తెంపుతారు? నేనైతే ఖచ్చితంగా తెంపలేను, నేను నాకు రక్తం చూస్తే అది అలాగ ఉంటుంది. కాబట్టి అక్కడ రమ్మన్నది లేవీయుల్ని విందు భోజనానికి కాదు, చంపడానికి. అలా మూడు వేల మంది చంపిన దానికి వచ్చింది ఎవర్రా అంటే కనికరం లేకుండా చంపడానికి వచ్చింది అంటే లేవీలు. కాబట్టి అందరూ యెహోవా వ్యక్తులు కాదా అంటే అంటే ఒక టెక్స్ట్ చదివేటప్పుడు ఈ మాత్రం కూడా ఎందుకు అవగాహన లేదన్నది నా ఉద్దేశం. ఇకపోతే కొండల్లో కూర్చోబెట్టి ఏమంటారు, ఇక చాలా చెప్పారు మా కొండల్లో కూర్చోబెట్టి ఏంటేంటో అని. మరి కొండల్లో ఊరకే కూర్చోబెట్టాడా? ఉదయాన్న మన్నా కూర్చుంది కదా, మన్నా మన్నా కూర్చుకొని పన్నెండవ అధ్యాయం మన్నా ఇదేమి మా ఏమంటారు మా పన్నెండవ అధ్యాయం తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు మన్నా కురవడం ప్రారంభమైంది కదా. మరి మన్నా తీసుకొని
ఎక్కడ నిర్గమకాండం పన్నెండో అధ్యాయంలోనా?
నిర్గమకాండ పదహారు చూడండి, నిర్గమకాండ పదహారు చూడండి, పదహారు పన్నెండు అన్నాను.
పన్నెండు అన్నారు.
మానవులు అన్న తర్వాత ఒక మాట స్లిప్ అవుతుంది, డాట్ కాదు కదా అది. చూడండి పదహారవ అధ్యాయంతో మన్నా కురిసినటువంటిది. ఆ మన్నా తీసుకొని రొట్టెలు చేసుకొని ఊరక కూర్చొని తినడానికి ఏమి ఇబ్బంది ఏంటి? మనం బయటికి వెళ్ళి పని చేసుకుంటే అది తిండి కోసమే, అది ఊరక పెట్టాడు. రొట్టెలు చేసుకుని తినడానికి ఏమి? అదే కొండలో కూర్చోబెట్టి ఇక వర్ణించి అసలు ఒక సినిమా చూపించేశారు, ఒక ప్యాథటిక్ సినిమా చూపించారు. కాదు, కొండలో కూర్చోబెట్టి మన్నా పెట్టి వాళ్ళని పోషించాడు ఆయన. ఏం కూర్చోవడానికి? కొండలో కూర్చోబెడితే మీరు అన్నట్టుగా చేర్లు జర్లు పాములు ఉంటే ఎంతమంది పోవాలి? ఒక్కడు పోవలేదే, ఒక్కడు చచ్చిపోలేదే. కాబట్టి ఇక్కడ వాళ్ళు తిరుగుబాటు చేసిన వాళ్ళే పోయారు. తర్వాత మార్గాయాసం చేత వాళ్ళు చూడు ఇంత చుట్టూ తిరిగారు. మార్గాయాసం అంటే మరి మోషేకి ఎందుకు రాలే మార్గాయాసం? ఆయనకి ఎంత వయసు అప్పుడు? నూట ఇరవై సంవత్సరాలు. మొట్టమొదటి రావాల్సిన మార్గాయాసం ఆయనకే కదా, నూట ఇరవై.
ఎంత ఎంత ఎనభై
సే సిక్స్టీ ఇయర్స్ అనుకుందాం, సే సిక్స్టీ ఇయర్స్, ఎనభై కూడా వద్దు, అరవై అనుకుందాం. అప్పుడు
ఎనభై అని చెప్పండి, మేము అనుకో అవసరం ఎనభై.
ఓకే అంటే పెద్దోళ్ళు కదా ముందు అలసిపోవాలా? మరి వీళ్ళంతా కొత్త తరం వ్యక్తులు కదా, సంఖ్యాకాండంలో వచ్చింది పద్నాలుగు తరగతి వచ్చింది కొత్త తరం వీళ్ళంతా. మరి కొత్త తరం వ్యక్తులు ఎంత ఎంత వయసు ఉంది వీళ్ళకి? ఇరవై ఏళ్ళ మొదలు పై ప్రాయం. అంటే వీళ్ళు ఎందుకు కలిసిపోయారు పెద్దోడు అలసిపోకుండా?
మోషే కంటే పెద్దవాళ్ళు లేరని తెలియదు కదా, అక్కడ చెప్పలేదు కదా. మోషే కంటే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కదా,
ఆ పాత తరంలో మిగిలింది మోషే ఉన్నాడు కదా.
మోషే కంటే పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. సరే మీరు మాట్లాడండి, సరే మాట్లాడండి.
ఓకే, మోషే కంటే పెద్దోళ్ళు కూడా ఉండొచ్చు, వాళ్ళు ఎందుకు కలిసిపోవాలి, వీళ్ళు ఎందుకు కలిసిపోయారు? సరే, దేవుడు కోపగించుకున్నప్పుడు అందరినీ చంపకుండా వీళ్ళని ఎందుకు చంపాడు? కాబట్టి సనగడం అన్నది అందరు చేయలేదు. కొరింథీయులు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయంలో, నాకు పదహైదు నిమిషాలు కదా ఉండదన్న, పదహైదు నిమిషాలు.
అవునండి,
ఓకే, కొరింథీయులు రాసిన పత్రిక ఒక ఐదు నిమిషాలు నేను చదివిపిస్తాను.
ఇంకా నాలుగు ని- అన్న ఐదు నిమిషాలు ఉంది.
కొరింథీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఎనిమిదో వచనం నుంచి, పదే వచనం నుంచి, మీరు సనగకుడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించరి. వారిలో కొందరు, అందరు కాదు. కాబట్టి మార్గాయసం చేత సనిగింది ఎవరంటే అందరు కాదు, కొందరు. కాబట్టి కొందరు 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 పోతూ వచ్చారు. ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళని దేవుడు శిక్షిస్తాడు. ఇంతవరకు అన్ని ఇచ్చినటువంటి ప్రశ్నలు అన్నీ అయిపోయాయి. అయితే చివరిగా నాకు ఉన్నటువంటి పది నిమిషాల్లో నేను ఈ కెమెరా ముఖంగా నా క్రైస్తవ సమాజాన్ని చెప్పే విషయం ఏంటంటే, క్రైస్తవులరా,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం మీకు సమయం ఉంది కాబట్టి ఇప్పుడు ప్రశ్నలు అయిపోయాయి అనుకుంటున్నారు కదా.
అవును,
ఇప్పుడు నేను వచ్చేటప్పుడు ఫిలిస్తీన్లకు భయపడి ఎందుకు
లే లే నా సమయాన్ని మాట్లాడేసేయాలి, మీరు ఇంటర్ఫీర్ కాకూడదు. నా సమయాన్ని మాట్లాడేసుకోవాలి పది నిమిషాలు.
ఆ ప్రశ్నలు అయిపోయినాయి అంటే సమాధానం రావట్లేదు కదా.
లేలే ప్రశ్నలు అయిపోతాయని అయిపోలేదంటే నా ఇష్టం, నా పది నిమిషాలు నేను డాన్స్ చేసుకుంటాను అంతే, నా ఇష్టం అది.
సరే సరే మాట్లాడండి.